My name is Chaitra. I am studying eighth class in Z P H S Alipur School. To all the respected dignitaries, respected teachers, and all my dear friends and all the villagers. Today, happy seventy-sixth Republic Day to our great nation. I am filled with great pride and gratitude day. This auspicious day marks of the Democratic Republic, testament in a indomitable spirit of our forefathers who fought tirelessly in our freedom. Our Constitution, beacon hope and justice, is the pillar of our progresses. It enshrines fundamental rights and duties. Every citizen, guaranteeing equality, liberty and fraternity. It is care duty uphold these values, strive of society, where everyone is treated by dignity, respect and irrespective caste, religion, gender. As we reflect in our nation's journey, we must recognize the sacrifice made by countless heroes who laid down their lives our progresses. Their courage, determination continue and inspire us to reach greater heights. Let us pledge to honor worked treated by dignity, a brighter future in our nation. Faced with global challenges, India has emerged as beacon hope and justice. Our progresses, science, technology and innovation has earned international recognition. However, we must also address important issues such as a poetry, inequality and social injustice. It is imperative that we work together, create a more inclusive, equitable society. The youth of today is the future of our country. The responsibility, a build, responsibility building a strong and prosperous India rests their shoulders. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మా స్కూల్ స్ట్రెంత్ తగ్గుతూ వచ్చేది, కానీ ఈ ఇయర్ కొద్దిగా పెరిగింది. చాలా మంది ప్రైవేట్ స్కూల్ నుండి మా స్కూల్లో జాయిన్ అవ్వడానికి వచ్చారు. దీనికి కారణం మనం సాధిస్తున్న మంచి మార్కుల ఫలితం. ఇక మన విజయం పరంపర కొనసాగుతూనే ఉంటుంది. ఇక మనం చరిత్రలను సృష్టిస్తూనే ఉంటాము. అలాగే స్కూల్ సమస్యలకు పరిష్కారం చూపిన వారికి, అలాగే వివిధ రూపంలో సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీకు అవసరమైనప్పుడు కాకుండా మాకు అవసరమైనప్పుడు సహాయం చేయండి దయచేసి. మా స్కూల్ సమస్యల గురించి చెప్పినప్పుడు చాలా మంది అంటున్నారు, గవర్నమెంట్ నుండి స్కూల్కు డబ్బులు రావట్లేదా? గవర్నమెంట్ టీచర్లకు వేలాది రూపాయల జీతం వస్తుంది, ఆ జీతంలోంచి కొంచెం ఖర్చు పెట్టచ్చు కదా అని. గవర్నమెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. మా టీచర్లు ఎంతో కొంత ఖర్చు పెడుతున్నారు, అది మాకు తెలుసు. మేమందరం మీకు మీ కుటుంబంలో నుంచే కదా వచ్చేవాళ్ళం. ఇక్కడ మీ కూతురు సమస్యలతో బాధపడుతుందంటే మీకు ఏమాత్రం బాధ అనిపించడం లేదా? అవసరమైతే మా తరపున పోరాడండి, లేకుంటే నిశ్శబ్దంగా ఉండడమే ఉత్తమం. సహాయం చేసే వాళ్ళకి అడ్డు పడకండి. మీరు కూడా ఈ పాఠశాల విద్యార్థులే అని కృతజ్ఞత భావంతో ఉండండి. నేనైతే ఎలా ఉంటానో తెలుసా? ప్రభుత్వం ఇచ్చిందా, వాళ్ళు ఇచ్చారా, వీళ్ళు ఇచ్చారా అని చూడను. నాకు జ్ఞానాన్ని ఇచ్చిన ఈ దేవాలయానికి అవసరమైనప్పుడు నా వంతు సహాయం నేను చేస్తాను. ప్రతి సంవత్సరం ఏదో ఒక tenth batch get together party చేసుకుంటారు కదా, ఆ రోజు మీరు చదువుకున్న పాఠశాలకు చిన్నదో పెద్దదో సహాయం చేయండి, మీ జ్ఞాపకార్థంగా ఉంటుంది. అలాగే రాబోయే విద్యార్థులకు మీ వల్ల ఏదో ఒక అవసరం, ఏదో ఒక ఉపయోగం కలుగుతుంది. అలాగే మన జీవితం సాఫీగా సాగిపోతే అది ఒక సక్సెస్ స్టోరీ కాదు. గొప్ప గొప్ప వారి సక్సెస్ స్టోరీల వెనుక ఎన్నో కష్ట నష్టాలు ఉన్నాయి. మన సక్సెస్ స్టోరీ వెనుక మసాలా ఉంటేనే కదా మజా వచ్చేది. ఎలాగంటే మనం రుచికరమైన ఆహారాన్ని డైరెక్ట్గా తినలేము. దానికి ఉప్పు, కారం, ఘాటైన మసాలా వేసి, ఇతరత్ర పదార్థాలు వేసి దాని కింద సెగలు కక్కే మంట పెట్టినప్పుడే కదా రుచికరమైన వంట తయారవుతుంది. మనం బ్రహ్మాండంగా తినవచ్చు. అలాగే మన జీవితంలో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉప్పు కారం లాంటిది. అవిటిని ఎదుర్కొంటేనే మనం నీ సక్సెస్ స్టోరీ చెప్పుకోవడానికి అర్హుడు అవుతావు. ప్రియమైన రాజకీయ నాయకులారా, మాకు ఓటు హక్కు లేదని చిన్న చూపు చూడకండి. మేమందరినీ గమనిస్తున్నాం. రేపటి రోజున మా ఓటు మీకు కూడా అవసరం పడుతుంది. రాబోతున్న స్థానిక ఎలక్షన్లకు పార్టిసిపేట్ చేస్తున్న వారికి ఆల్ the best. గెలిచే వారికి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. మీరు కూడా మా స్కూల్ సక్సెస్ స్టోరీలో భాగస్వాములు అవుతారని మేము నమ్ముతున్నాము. మా మా బాధను అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నేను మాట్లాడిన మాటల్ని పాజిటివ్గా తీసుకుంటారని నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను మీ చైత్ర. జై హింద్.